ఇప్పుడు కొన్ని కామెంట్స్ ఆల్రెడీ నేను చదివాను. వంశీని చూస్ చేసుకున్నారు, మీ లైఫ్ జాగ్రత్త, నేత్రాని మోసం చేసేసాడు, అది ఇది అని చాలా కామెంట్స్ పెట్టారు.
<laughs> అవును,
సో దాని గురించి మీరు ఏం చెప్తారు?
అంటే మనకు ఒక మనిషిని ఓ వారం చూస్తే అర్థమైపోద్ది వాళ్ళు ఏంటి అనేది. మన అమ్మాయిలకి ఇంకా ఎక్కువ అర్థమైపోద్ది ఒక అబ్బాయి గురించి, ఏ ఇంటెన్షన్తో మాట్లాడుతున్నాడు, ఏ ఇంటెన్షన్గా మనల్ని వాళ్ళ లైఫ్లోకి తెచ్చుకున్నాడు అనేది చాలా క్లియర్గా అర్థమైపోద్ది. సో నేను 3 months travel చేస్తున్నాను అండ్ ఇంకా చేస్తాను అంటేనే దాని అర్థం అక్కడ vamshi నుంచి నాకు ఏ ప్రాబ్లం లేదనే కదా. I know what kind of a guy is అంటే చూసాను నేను. నేను ఆల్మోస్ట్ నాకు అందరు అన్నయ్యలే ఉన్నారనమాట, నేను ఒక్కదాన్నే. So I know how a guy is. ఈ రోజు ఇక్కడ ఉండడానికి కారణం my whole family, వాళ్ళు ఫుల్ సపోర్ట్తోని వాళ్ళు ఇంత సపోర్ట్ చేశారు కాబట్టి నేను ఇక్కడ ఉన్నాను. అండ్ they అసలు నేను అదే క్వశ్చన్ వేస్తున్నా, నా ఫ్యామిలీకే ప్రాబ్లం లేదు, మీరు అందరు అంతగా ఆలోచించాల్సిన అవసరం లేదు కదా. ఎక్కువగా ఆలోచించాల్సింది మా అమ్మ నాన్ననే కదా, అయ్యో నా బిడ్డ ఏమైపోద్దో ఈ అబ్బాయితో తిరిగితే అనేది వాళ్ళు ఆలోచించాలి. వాళ్ళే ఇంత ప్రౌడ్గా, వాళ్ళే ఇంత హ్యాపీగా ఉన్నారు. They are happy with vamshi. మా నాన్న కలిసారు, మా మమ్మీ కలిసారు, అండ్ అందరు మా అన్నయ్యలు కలిసారు, మా అన్నయ్యని vamshi మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. సో ఇదంతా వాళ్ళకి ఏం అనిపించట్లేదు, మీరందరు భయపడాల్సిన అవసరం లేదు కదా.
<chuckles> అంతే అంతే.
అవును కదా, అదే కదా
దయ్యాన్ని చూసి భయపడ్డట్టు భయపడుతున్నా.
నేను అదే చెప్తున్నాను. ప్లే బాయ్ అనుకుంటున్నారు, కాదు, vamshi is a family star.